హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి నిమ్మకాయ పులిహోర. ఈ నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు చేయడం కూడా చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ అప్పుడు చేసుకున్నాం అనుకోండి, టిఫిన్ల కింద అలాగే లంచ్ బాక్స్లో కూడా పనికొస్తుంది. మార్నింగ్ అప్పుడు పిల్లలకి స్కూల్ బాక్సుల్లోకి ఇంకా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అంతేకాదు ఏదైనా కర్రీ లేనప్పుడు ఇలా కూడా చేసుకుంటే మనకి కర్రీ లేదనే టెన్షన్ ఉండదు. మరి మరి చాలా ఈజీగా చేసుకునే ఈ ఈ రెసిపీకి కావాల్సిందైతే ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికి రైస్ అయితే కావాలి కాబట్టి ఇలా నేను రెండు కప్పులు రైస్ని అయితే తీసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. చూడండి, నేను ఏడు రై ఏడిగా వేడివేడిగా ఉన్న రైస్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి మార్నింగ్ టిఫిన్గా అలాగే మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి కూడా కావాలి కాబట్టి ఏడు అన్నాన్ని తీసుకుంటున్నాను. అదే మీకు నైట్ అన్నం ఉందనుకోండి, మార్నింగ్ తినేసే వాళ్ళైతే నైట్ అన్నం ఉంటే కలిపేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఇంకా ఒక రొబ్బ కరివేపాకు, పచ్చిమిర్చి, కా కారానికి సరిపడా, అలాగే నాలుగు ఎండుమిర్చిని కూడా తీసుకున్నానండి. అలాగే మీరు తినేదాన్ని బట్టి కారము ఇంకా పోపు దినుసులు ఇవన్నీ తీసుకోవాలి. ఎక్కువ పోపు దినుసులు తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ తీసుకోవాలి. నేను అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకున్నాను. ఎందుకంటే నేను రెండు కప్పుల రైస్ని మాత్రమే తీసుకున్నాను కాబట్టి ఇలా తక్కువ తక్కువ తీసుకున్నాను. అలాగే మీరు ఎక్కువ కలుపుకునేటట్టయితే ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ముందుగా పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చిని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత పోపు దినుసులన్నీ ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు ఇలా ఏడుగా ఉన్నప్పుడు వేయడం వల్ల మనకి ప కలిపినప్పుడు పసుపు వాసన అనేది ఉండకుండా ఇలా వేడిగా ఉన్న పోపు దినుసుల్లోకి పసుపు వేసుకుని స్టవ్ ఆపేసుకుని అలాగే నిమ్మకాయను కూడా ఈ పోపు దినుసుల మీద పిండేసుకుంటే చాలా అంటే పోపు దినుసులకు కూడా నిమ్మకాయ పులుపు అనేది పట్టి చాలా బాగుంటుంది తినేటప్పుడు. అలానే సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ సాల్ట్ వేయడం చూపించలేదు. ఇంకా సాల్ట్ కూడా ఈ పోపు దినుసుల్లోకి వేసి ఇప్పుడు చల్లారిన రైస్లోకి ఈ పోపు దినుసులన్నీ వేసి ఇలా పులిహోర కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పులిహోర అయితే రెడీ అయిపోయింది. అలాగే మార్నింగ్ టిఫిన్గా అలాగే లంచ్ బాక్సుల్లోకి అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ నిమ్మకాయ పులిహోరని ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, చాలా టేస్టీగా ఉండే ఈ పులిహోరని ఒక్కసారి ట్రై చేయండి.
ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ నిమ్మకాయ పులిహోరని ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.